మీ పిల్లల ఆరోగ్యం గురించి మంచి అవగాహనతో ఉండండి. జ్వరం వస్తే ఏం చేయాలి, నేను మోషన్స్ అయితే ఏం చేయాలి, జలుబు దగ్గు వస్తే ఫస్ట్ ఎయిడ్ ఏం చేయాలి, ఫిట్స్ వస్తే ఏం చేయాలి, గొంతుకైనా అడ్డం పడితే ఏం చేయాలి, గబుక్కు నా బిడ్డ స్పృహ తప్పిపోతే ఏం చేయాలి, సిపిఆర్ ఎలా చేయాలి, డాక్టర్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి, ఇవన్నీ మీకు ఒక అవగాహన. మేము ఇప్పుడు సోషల్ మీడియాలో చాలామంది డాక్టర్స్ మీకు అవగాహన తెప్పించడానికి ప్రయత్నిస్తున్నాం కదా. మీరు డాక్టర్ని సెలెక్ట్ చేసుకునే ముందు కూడా వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటో చూసుకోండి. కొంతమంది స్టెథోస్కోప్ వేసేసుకుని వాళ్ళు డాక్టర్స్ కాదు ఏయేయో చెప్తున్నారు. అండ్ మందులు ప్రతిదానికి మందులు, యాంటీబయాటిక్ మందులు, యాంటీబయాటిక్ కాదు, మందులు ఎప్పుడో అవసరం అవుతాయి. ప్రతిసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లా. మీరు మీరు ఫస్ట్ ఎయిడ్ బాగా తెలుసుకుని ఉండి, ఓన్లీ జ్వరం మూడు నుంచి ఐదు రోజుల పైన ఉన్నా, మరీ చంటి బిడ్డ అయినా, ఆయాసంగా ఉన్నా, బాగా డల్గా ఉన్నా, కంటిన్యూస్ వామిటింగ్స్ ఉన్నా, మత్తుగా ఉన్నా, ఇలాంటప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. యాక్టివ్గా ఉన్నాడు, ఏదో రెండు మూడు రోజులు జ్వరము, లైట్గా దగ్గు జలుబు ఉంది, అది మీరు ప్రథమ చికిత్సతో ఇంట్లో సెట్ చేసుకోండి. అండ్ ఎప్పుడు మందు కొన్నా డాక్టర్ రాసింది మీరు కొంది మ్యాచ్ అవుతుందా, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ క్లియర్గా లేకపోతే వాళ్ళని అడిగి తెలుసుకుని మళ్ళీ క్లియర్గా రాయించుకోండి మీరు. అండ్ డాక్టర్స్గా మేము కూడా క్లియర్గా రాయటం మా బాధ్యత. సో అండ్ ఇది లాస్ట్ టైం డాక్టర్ ఇచ్చారు కదా అని మళ్ళీ ఈసారి అదే ప్రిస్క్రిప్షన్ మళ్ళీ వాడేయొద్దు. సో ఇవన్నీ మీరు పాటిస్తే మీ పిల్లలు క్షేమంగా ఉంటారు. లేకపోతే మందులు ఓవర్ డోస్లు అయ్యి ఐసీయూలో అడ్మిట్ అవ్వాల్సిన పరిస్థితి, తర్వాత యాక్చువల్గా యాంటీబయాటిక్స్ ఊరికే వాడేస్తే ఫ్యూచర్లో నిజంగా అవసరమైనప్పుడు అవి పని చేయకపోవటం, ఊరికే స్టిరాయిడ్ ఉన్న క్రీమ్లు, స్టిరాయిడ్ ఉన్న మందులు మీరు తెలియక ఊరికే మీ పిల్లలకి ఇచ్చేస్తే ప్రాణాల్లో ప్రమాదం పెట్టొచ్చు ప్రాణాలని. సో కొంచెం అవగాహనతో ఉంటా, ప్రథమ చికిత్స బాగా నేర్చుకుంటా, అవసరమైనంత వరకే మందులు, అది కూడా డాక్టర్ గారు చెప్పినప్పుడు చెప్పినన్ని రోజులు వాడటం ముఖ్యం.